ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయి, అప్పులు చేశాము, తీర్చలేక ఇబ్బంది పడుతున్నాము, అనవసరపు ఖర్చులు బాగా పెరిగిపోయాయి, అలాగే చేతిలో ఒక్క రూపాయి కూడా నిలబడటం లేదు, అలాగే మేము బ్యాంకుల నుంచి తీసుకున్న క్రెడిట్ కార్డులు వాటి డబ్బులు కూడా కట్టలేకపోతున్నాం, ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి గురువు గారు అని చాలామంది అడగడం జరిగింది. ఎందుకంటే మనం కొన్ని సందర్భాల్లో ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తాయని కూడా ఆలోచించాం. దానికి కారణం మనం సరిగా మన పితృదేవతల పట్ల కృతజ్ఞతాభావం లేకపోవడం, పితృకర్మలు సరిగా చేయకపోవడం, దానితో పాటు మన నిత్య జీవితంలో కొన్ని పదార్థాలని కలిపి వాడేస్తూ ఉంటాం. అంటే భగవంతుడికి ఉండవలసింది భగవంతుడికి ఉండాలి, అలా కాకుండా అన్నీ కలిపి అన్ని రకాలుగా వాడేస్తుంటాం. కాబట్టి దానివల్ల కొన్ని సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం పసుపుతో ఒక అద్భుతమైన ఉపాయం తెలియచేస్తాను. ఇది ఎవరైనా చేయవచ్చు. ఆడవారు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మగవారు చేసిన ఫలితాలు వస్తాయి. కొన్ని పనులు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మన పెద్దలు చెప్పిన ధర్మం ప్రకారం కొన్ని చేయాలి. కొన్ని తాంత్రిక విధానాల్లో ఎవరైనా సరే ఆచరించవచ్చు. ప్రతిరోజు మన ఇంట్లో పసుపు నిత్యం వాడుతూ ఉంటాం. ఈ వాడే పసుపుని మనం ఒక విధానంగా, ఒక పద్ధతిగా తీసుకొచ్చి మనం పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని ఎలా వాడుకుంటే మనకు ఫలితాన్ని వస్తుందో ఈరోజు తెలియచేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. పసుపు కొమ్ముల్ని మనం చూస్తూ ఉంటాం, పసుపు వాడుతూ ఉంటాం. మీరు ఈ ఉపాయానికి ఒక అర కేజీ పసుపు కొమ్ములు తెచ్చుకోండి, చక్కగా పౌడర్ చేయించుకోండి. అది మిక్సీలో పట్టుకోవచ్చు, లేదంటే మీకు మిల్లు ఉంటాయి, అక్కడైనా ఆడతారు. అంటే మిల్లు మిల్లులో కూడా పసుపు పడతారు, లేదంటే మన మిక్సీలో కూడా వీటిని మనం పౌడర్గా చేసుకోవచ్చు. దీన్ని తెచ్చుకున్న అర కేజీ పసుపుని, పసుపు కొమ్ముల్ని మూడు భాగాలు చేయండి. ఒక భాగాన్ని మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీ ఇంటి గుమ్మానికి ప్రతిరోజు, మనం పాత రోజుల్లో బొట్టు పెట్టేవారు, గుమ్మానికి రాస్తూ ఉండేవారు. ప్రతిరోజు కూడా మీరు ఒక భాగం పసుపుని బొట్టుగా పెట్టాలి ఆడవారు. రెండో భాగాన్ని వారి స్నానానికి, కాళ్ళకు పారాయణ రాసుకోవడానికి వాడుకోవాలి. మూడో భాగాన్ని ఈ పసుపు కొమ్ముల్లో నుంచే మూడో భాగాన్ని ఈ ఉపాయానికి, తంత్రానికి వాడుకోవాలి.
ఇలా మీరు కేజీ పట్టుకోవచ్చు, అర కేజీ తెచ్చుకోవచ్చు, మీ ఓపిక. కానీ పొరపాటున పసుపు ప్యాకెట్లు మాత్రం వాడకూడదు. అలాగే ఈ ఉపాయానికి గంగాజలం కావాలి. మీకు పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. గంగాజలం తెచ్చుకోండి, చిన్న బాటిల్ అయినా పర్వాలేదు. మేము గంగాజలం కొనుక్కోలేమండి గురువుగారు అంటే కృష్ణా గోదావరి నీళ్లు ఏదైనా సరే వాడుకోవచ్చు. అది కూడా మీకు దొరకడం లేదనుకుంటే అదమోలో అదమో మీ ఇంటి బావి నీరైనా వాడుకోవచ్చు. అది గుర్తుంచుకోండి. అంటే ట్యాప్ వాటర్ వాడుకోకూడదంటే అదైనా వాడవచ్చు, కానీ గంగాజలం వాడటం వల్ల విశేషమైన ఫలితం త్వరగా వస్తుంది. దాని అర్థం అది. మనం ఈ పూజ మొత్తం అంటే మన ఇంట్లో ప్రతిరోజు చేస్తున్న పూజలాగానే చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేవు. కానీ మీరు చేయవలసింది ఏంటంటే ఏదైతే ఈ రెండు భాగాలు తీసేసాం, మూడో భాగం అంటే దేవతలకు వాడవలసిన పసుపు. మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న ఫోటో, అలాగే లక్ష్మీనారాయణ ఫోటో, ఈ రెండిట్లో ఏదో ఒక ఫోటో మీ పూజా మందిరంలో ఉంటే అక్కడ ఈ పసుపుతో ప్రతిరోజు మీరు నిత్య పూజ చేసుకుంటూనే ఈ పసుపులోంచి కొంచెం తీసుకొని స్వామివారి అమ్మవారి పాదాలకి పసుపుని, ఇందుట్లో ఉన్న పసుపు కొంచెం గంగాజలంలో కలుపుకొని మీరు బొట్టుగా పెట్టండి. నేను చూపిస్తాను, జస్ట్ మీకు చూపించడం కోసం. కొద్దిగా గంగాజలం తీసుకోండి, ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మీ ఉంగరపు వేలుతో చూడండి, మీ ఉంగరపు వేలు, మళ్ళీ అన్ని వేలు పెట్టకూడదు, ఉంగరపు వేలు, ఉంగరపు వేలుతో ఇప్పుడు స్వామివారు అనుకోండి, పసుపు కొమ్మే చూద్దాం, స్వామివారు అనుకోండి, ఇక్కడ పాదాల దగ్గర ఇలా అమ్మవారికి స్వామివారికి పాదాల దగ్గర మాత్రమే పసుపు రాయాలి. అలాగే ఈ పసుపుతో పాటు ఈ పసుపుతో పాటు మీరు ఒక మనం కొంత పసుపు తీసుకున్నాం కదా, ఉదయం స్నానం చేసిన తర్వాత కంపల్సరిగా ఇది మీ గుమ్మానికి రాయాలి. మాకు గుమ్మాలు లేవండి అనుకునేవారు చేయమాకండి, గుమ్మాలు లేకపోతే ఇంటికి గుమ్మాలు లేనివారు చేయమాకండి. అలాగే ఇందులో రెండో భాగం, మీరు స్నానం చేస్తున్నప్పుడు దీంట్లో కొంచెం పసుపు నీళ్ళలో వేసుకోవడం, తర్వాత కాళ్ళకి పారాయణంగా రాసుకోవడానికి ఈ పసుపుని ఉపయోగించండి. ఇప్పుడు దేవతకు రాసిన పసుపు మనం ఏదైతే ఉంటుందో దీన్ని పొరపాటున కూడా మిగతా పనులకి వాడకూడదు. మీరు ఇది ప్రతిరోజు చేయవచ్చు. మగవారు ఇంట్లో నారాయణుడికి, శ్రీమన్నారాయణకి, లక్ష్మీమాతకి ఇలా ప్రతిరోజు పెడుతూ ఉండాలి. తర్వాత మీరు ఏదైతే చేసిన తర్వాత మీరు ఒక చిన్న మంత్రాన్ని చదువుకోవాలి. ఈ పసుపు బొట్టు పెట్టిన తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఈ మంత్రాన్ని మనసులో మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. జపించి మీరు మామూలుగా నిత్య పూజ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. లక్ష్మీ అమ్మవారు శ్రీమన్నారాయణ పటానికి మాత్రమే చేయాలి. తర్వాత మీరు ఏదైతే మనం పసుపు కలిపాం కదా, ఈ మిగిలిన పసుపు అమ్మవారికి బొట్టుగా పెట్టాం, ప్రతిరోజు పెట్టాలి, కొద్దిగా కలుపుని పెట్టుకోవాలి. ఏదైతే ఈ పసుపుని అమ్మవారి మంత్రం అయిపోయిన తర్వాత పాదం దగ్గర పెట్టిన బొట్టుని తీసుకొని మీరు మగవారైన ఆడవారైనా కొద్దిగా బొట్టుగా పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు చేయాలి. నెలసరి ఉంటే చేయమాకండి, మిగతా సమయంలో మీరు నిత్య పూజలో ప్రతిరోజు చేయండి. ఇలా మీరు ఎప్పుడైనా సరే ముఖ్యమైన పనుల మీద, అప్పుల గురించి కావచ్చు, పనుల గురించి కావచ్చు, ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు ముఖ్యమైన పని మీద ఏదైతే మీరు అంతకుముందు అమ్మవారి పాదం మీద బొట్టుగా పెట్టారో ఆ పాదం దగ్గర ఉన్న బొట్టుని, శ్రీమన్నారాయణ బొట్టుని తీసుకొని, అంటే ఇక్కడ కాళ్ళ దగ్గర తీసుకొని మీరు బొట్టుగా పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఖచ్చితంగా మీకు అప్పులు బాధ నుంచి బయటపడతారు. అలాగే మీకు ఏదైతే ఇబ్బందులు పడుతున్నారు కదా, క్రెడిట్ కార్డు అప్పు తీర్చలేకపోవడం, అలాగే అనవసర ఖర్చులు అవుతున్నాయి, మీరు షాపింగ్కి వెళ్తున్నారు, అప్పుడు కూడా పెట్టుకుని వెళ్ళండి. ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీ మీద మీకు కంట్రోల్ వస్తుంది, అప్పులు తీరడానికి మార్గాలు వస్తాయి. ఇలా రోజు మీరు గుమ్మానికి మీరు స్నానాన్ని చేస్తూ అలాగే అమ్మవారి పాదాలకి అయ్యవారి పాదానికి పసుపు రాస్తూ ఉంటే మీకు ఏదైతే పితృదేవతలు మీ మీద కోపాన్ని తగ్గించుకుంటారు. అలా అని చెప్పి పూర్తిగా వదిలేరు, తగ్గించుకుంటే మీకు ఆర్థికమైన సమస్యలు రాకుండా ఉంటాయి. అసలు చాలామందికి అర్థం కానిది ఏంటంటే, ఎందుకో గురువుగారు మా ఇంట్లో ఎప్పుడు గొడవలే గురువుగారు అలా జరుగుతున్నాయంటే అర్థం ఏంటంటే పితృకర్మల పాయింట్, మీ పితృదేవతల పాయింట్ మీరు ఏది చేయట్లేదని అర్థం. మీరు అమావాస్య తిథిలోనో అలాగే పర్వదినాలప్పుడు మీ పెద్దల పేరు మీద, రేపు సంక్రాంతి వస్తుంది, ఆ సమయంలో కూడా పేద బ్రాహ్మణుడికి పితృకర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో మీ పెద్దల పేరు మీద ఒక్క పూట భోజనానికి గాసం అంటే పదార్థాన్ని ఇవ్వండి. అంటే బియ్యము, ఉప్పు, పప్పు, కూరగాయలు ఇస్తూ ఉంటాం. అది చేయటం వల్ల ఇలా మీరు నెలకొక్కసారి అమావాస్య తిథిలోనూ చేస్తూ ఉన్నా, అలాగే వారి పేరు మీద పిండ ప్రదానాలు చేస్తూ ఉన్నా, చేపిస్తూ ఉన్నా ఖచ్చితంగా మీకు మీ పితృదేవతల యొక్క కోపం తగ్గి మీకు అనుకూలత ఏర్పడుతుంది. కుటుంబంలో గొడవలు అవుతూ ఉన్నాయి, అధికంగా అప్పులు చేస్తూ ఉన్నారు, అనవసరంగా ఖర్చులు ఎక్కువ పెడుతున్నారు అంటే మీ పితృదేవతల యొక్క శాపాల వల్ల గుర్తుంచుకోండి. ఈ చిన్న ఉపాయం చేయటం వల్ల మీ మీద మీకు కమాండింగ్ అంటే మీకు తెలియకుండానే అద్భుతమైన శక్తి మీకు వస్తుంది. ఇలా మీరు తెచ్చుకుని మాత్రమే చేయాలి. ఇలా పాకెట్ పసుపుతో చేయమాకండి, పసుపు కుంకుమలు కొనుక్కొచ్చుకొని చేయండి. ఖచ్చితంగా ఫలితాన్ని మీరు మూడు నెలల్లో చూస్తారు. ఎందుకంటే రోజు చేస్తూ ఉంటే ఫలితం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మనం ఇంకొకటి ఏంటంటే దీంట్లో అప్పుల బాధ నుంచి ఎలా బయటపడతామనే చెప్పాలి. మనకి జాతకరీత్యా గురుబలం తక్కువ ఉన్నప్పుడు, గురువు సరిగా సహకరించినప్పుడు సరైన పని మన చేతిలో ఉండదు. అంటే వృత్తిపరంగా ఏ పని కూడా మనకి సరిగ్గా ఉండదు. ఆ సమయంలో మనకి ఏదో ఒకటే మార్గం తెలుస్తుంది కదా, అప్పు చేయాల్సి వస్తుంది. అంటే గురుబలం పెరగడం కోసం కూడా మనం ఈ క్రియ చేయటం వల్ల పెరుగుతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు, కొన్ని మంత్రాలతో కూడుకున్న ఉపాయాలు ఉంటాయి. అందరూ అన్ని ఉపాయాలు అన్ని తంత్రాలు చేయలేరు. కారణం ఏంటంటే కొన్ని కొంతమందికి సాధకులు, అలాగే చేసేవారు కొంతమంది ఉంటారు, అలాగే సిద్ధులు కొంతమంది ఉంటారు, కొంతమంది యజ్ఞయాగాదులు చేసేవారు ఉంటారు, కొంతమంది సామాన్యులు ఉంటారు. కొంతమందికి కొన్ని ప్రక్రియలు చేస్తున్నప్పుడు కొన్ని మా అంటే మంత్రపూర్వకంగా చేయవలసినవి ఉంటాయి, అవి అందరూ చేయలేరు. జనరల్గా ఇలాంటివి ఏంటంటే నమ్మికతోనూ విశ్వాసంతో చేస్తూ ఉంటే ఫలితం అనేది కనిపిస్తుంది. ఒక్క రోజులోనో రెండు రోజులో వీటికి ఫలితాలు రావు. కాబట్టి మీరు చేస్తూ ఉండండి. ఇంట్లో ఉండేదే కదా, అంటే పదార్థం వేస్ట్ అయ్యేది కాదు కదా. కాబట్టి ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు మీ సమస్యల నుంచి బయటపడతారు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నం చేయండి, చేయలేని దాని జోలికి వెళ్ళమాకండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.